హలో my dear subscribers, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా, స్వయంభూ వెలిసిన మానసదేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాము Kashimpet కి. నేనైతే ఎప్పటి నుండో అనుకున్నాను వెళ్ళాలి అని, కానీ ఈ రోజు వెళ్తానని అస్సలు అనుకోలేదు. ఇది ఒక సడన్ హఠాత్ పరిణామం అన్నట్టు, అంటే సడన్ గా ప్లాన్ చేసుకున్నాం అప్పటికప్పటికే. అసలు ఈ మానసదేవి టెంపుల్ హిస్టరీ ఏంటో తెలుసుకుందాము. ఇప్పటి నుండో ఉందా లేకపోతే ఇప్పుడే బాగా ఇదైందంటే, నాకు తెలిసైతే ఇప్పుడు నేనైతే ఇన్స్టాగ్రామ్లో చూసి ఆ తర్వాత ఆ, అసలు ఈ టెంపుల్ గురించి మొత్తం తెలుసుకున్నాను. స్టార్టింగ్ నుంచి ఉందేమో, ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది, కానీ ఎక్కువనైతే వైరల్ అయింది ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ వల్ల. ఫస్ట్ అయితే కరీంనగర్ అని అలా వాళ్ళు, ఇప్పుడైతే Kashimpet అయితే చాలా మంది వెళ్ళేసరికి Kashimpet కూడా మంచిగా పేరు వచ్చింది. ఇక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శించుకొని మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ నమ్ముతున్నారు, చెప్తున్నారు. అందుకే ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం రండి. ఇక కరీంనగర్ నుండి వెళ్ళే వాళ్ళైతే టోల్ గేట్ నుంచి వన్ కిలోమీటర్కి వెళ్ళాక రైట్ సైడ్ అయితే క్రాస్ తీసుకోవాలి. మేమైతే ఫస్ట్ టైం కాబట్టి గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని వెళ్ళాము. ఇక కొంచెం దూరం వెళ్ళాక రోడ్ అయితే చాలా చెత్తగా ఉందని చెప్పొచ్చు. ఏం మంచిగా లేదు, అంత గుంతలు గుంతలు కచ్చా రోడ్డు ఉంది. కానీ వెదర్ మాత్రం అబ్బబ్బా ఏమన్నా ఉందా, చాలా హాయిగా అనిపించింది. ఈ సిటీలో డైలీ చూస్తాం కదా ఆగమాగం బతుకులకైతే ఇలాంటి పల్లెటూరు వాతావరణం ఒక్కసారి చూస్తే అక్కడ ప్రయాణం చేయాలని అక్కడ ఉండాలని చాలా బాగుంటుంది అబ్బా. మాకు ఇది బాగా ఇష్టం. మా ఆయనకైతే ఇంకా పిచ్చి. ఇక్కడ దగ్గరే కదా అని మేమైతే స్కూటీ పై స్టార్ట్ అయ్యాము. మా చిట్టి కన్నయ్యతో స్కూటీ పైన ఫస్ట్ టైం జర్నీ ఇంత దూరం. వన్ అవరే అనుకున్నాం, కానీ ఇంకా మేము ఇద్దరం ఉన్నాము, రోడ్డు బాగాలేదని మా ఆయననైతే మంచిగా స్లోగా తీసుకెళ్ళాను. వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది మాకైతే. ఈ వెదర్ చూస్తూ అలా వెళ్తూ ఉంటే మంచిగా అనిపించింది. ఒక రోడ్డు ఒకటి బాగా డిస్టర్బెన్స్ ఉంది. మేము వెళ్ళేటప్పుడు అలాగే రిటర్న్ వచ్చేటప్పుడు చూసాను, ఒక్కటి కూడా బస్ రాలేదు. మొత్తం అందరూ ఓన్ వెహికల్స్ తీసుకుని వస్తున్నారు. ఆటోస్ ఎక్కువనైతే కార్స్లలో వస్తున్నారు. ఎక్కడెక్కడ నుండో వస్తున్నారు. ఇంకా మాటలోనే వచ్చేసాం చూడండి. కార్ పార్కింగ్ చూడండి ఎంత మంది ఉన్నారు. మేమైతే సాటర్డే రోజు వెళ్ళాము, మా ఆయనకి లీవ్ ఉందని. మనం ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా టెంపుల్ స్టోరీ అయితే తెలుసుకుంటాము. అలాంటిది ఇంత ఫేమస్ స్వయంభుగా వెలిసిన అమ్మవారి గురించి అయితే తెలుసుకోకుండా ఉంటామా? సో ఈ రోజైతే స్టోరీ చెప్తాను వినండి. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఏదైనా మిస్టేక్ ఉంటే కరెక్షన్ చేయండి, ఇంకా తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి, ఓకేనా? అలాగే కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ అయితే మానసదేవి టెంపుల్ ఇప్పుడు ఎక్కడైతే ఉందో అక్కడ వీరభద్రస్వామి టెంపుల్ ఉండేదట. వీరభద్రస్వామి విగ్రహం అనేది ఒరిగి ఉండడం, అంటే సగం భూమిలోకి ఉండడం జరిగిందట. ఆ టెంపుల్ మంచి చేయాలి, వీరభద్రస్వామిది విగ్రహం పునఃప్రతిష్ఠించాలి అని విగ్రహాన్ని పైకి లేపుతుండగా కొంచెం తవ్వగానే కొంచెం సౌండ్ వినిపించిందంట. ఇదేంటని లోపలికి కొంచెం చూడగానే అక్కడ ఇలా స్వయంభూ మానస దేవి అలాగే లక్ష్మీదేవి రెండు విగ్రహాలు అనేవి బయటపడ్డాయట. అసలు నిజంగా ఈమె మానసదేవ కాదా అని కనిపెట్టడానికే ఒక సంవత్సరం పట్టిందట. అందరు సైంటిస్టులు, పురోహితులు అందరు కలిసి అవును ఈమె మానసదేవి, ఇలాంటి టెంపుల్ అసలు మన ఇండియాలోనే సెకండ్ ఇది, అసలు ఇక్కడ ఎక్కడ లేదు, ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో ఉంది. ఇప్పుడు మాత్రం మానసదేవి ఇక్కడ మనం పెట్టాలి, అందరికి తెలిసేలా చేయాలని అప్పుడైతే నిర్ణయించుకున్నారట. ఇక్కడైతే ఒక స్పెషల్ రోల్ ఉంది. ప్రతి ఒక్క అమ్మాయి పెళ్లి అయిన వాళ్ళు కాని వాళ్ళందరూ కాళ్ళకైతే పసుపు పెట్టుకొని అలాగే కుంకుమతో పారాన్ని పెట్టుకొని వెళ్ళాలి. అలా పెట్టుకుంటే అమ్మవారి అనుగ్రహం ఉన్నట్టు అని చెప్తున్నారు ఇక్కడ. అబ్బాయి వాళ్ళేమో ఆ బనియన్ షర్ట్ ఇవన్నీ రిమూవ్ చేసి అభిషేకం చేయాలి. ఇదైతే ఇక్కడ రూలు. ఇంకా నేనైతే పసుపు కుంకుమ పారాన్ని పెట్టుకున్నాను. మా వారు షర్ట్ తీసేశారు. ఇక చూడండి స్పెషల్గా ఎంత బాగుందో శివయ్య. అలాగే గుండంలో వాటర్తో నూట ఎనిమిది సార్లు అయితే అభిషేకం చేస్తున్నారు వచ్చిన ప్రతి భక్తులు. ఎందుకంటే ఇక్కడ నూట ఎనిమిది నాగప్రతిమలు ఉన్నాయి. అందులో యాభై నాలుగు శివలింగాలు, యాభై నాలుగు నాగప్రతిమలు. ఆ గుండంలోని నీళ్లు తీసుకొని ఇలా ప్రతి ఒక్కరూ రాగి చెంబుతో అయితే అభిషేకం చేస్తున్నారు. మేము కూడా చేసాము. ఇక్కడనే చాలా టైం పట్టింది, ఎందుకంటే పబ్లిక్ కూడా చాలా మంది ఉన్నారు. అసలు ఇలా అభిషేకం చేయడం నా లైఫ్లో ఫస్ట్ టైం. ఇలా నూట ఎనిమిది సార్లు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. కానీ మా చిన్నోడు ఉన్నాడు, మా చిన్నోడు వల్ల కొంచెం ఇబ్బంది కూడా అయింది. ఇక వాళ్ళేమో కొంతమంది ఫొటోస్ వీడియోస్ తీసుకోవడం, ఇక మేము కూడా తీసుకున్నాము. అంటే దానికి చాలా టైం పడుతుంది. ఇంకా అందులో పబ్లిక్ కూడా ఎక్కువ మంది ఉన్నారు కదా. మా చిన్నోని ఎత్తుకొని కిందికి వంగి ఇలా గుండంలో నుంచి నీళ్ళు తీసుకొని అభిషేకం చేస్తుంటే నేను ప్రాబ్లంగా ఫీల్ అవుతున్నాను. కానీ మా చిన్ని కన్నయ్య అయితే మంచిగా శివలింగాలు, ఆ మధ్యలో శివ స్టాచ్యూ ఉంది కదా, ఆ శివ స్టాచ్యూ నుంచి వాటర్ ఎందుకు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అన్ని అబ్జర్వ్ చేస్తూ మా వాడైతే ఏడవకుండా మంచిగా ఉన్నాడు. మేము ఇద్దరం కలిసి తొందరగానే కంప్లీట్ చేసేసాము నూట ఎనిమిది సార్లు, నేను మా ఆయన. ఇక్కడ లక్ష్మీదేవి మానసదేవి స్వయంభుగా వెలిసారు కదా, మరి శివలింగాన్ని ఎందుకు పెట్టారంటే ఇప్పుడు ప్రతి ఆడపిల్లకి ఫాదర్ ఎంత ఇంపార్టెంటో లక్ష్మీదేవికి మానసదేవికి ఇంకా తండ్రి స్థానంలో శివయ్య ఉన్నాడు కాబట్టి ఇక శివయ్యని అయితే ఇలా ఈశాన్యం సైడు నిర్మించారు. చాలా మంచిగా ఉంది. ఇక వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ ఇక్కడ అభిషేకం చేస్తారు. నూట ఎనిమిది సార్లు అభిషేకం చేసిన తర్వాతే ఆ గుడి లోపలికి వెళ్ళి మానసదేవి టెంపుల్ అయితే దర్శించుకుంటారు. ఇది కూడా మంచిగా అనిపించింది నాకు. ఇక ప్రతిరోజు శివుడికి ప్రత్యేక పూజలు ఉంటాయట. స్పెషల్ గా అయితే శివరాత్రి రోజు ఇంకా మంచి పూజలు జరుగుతాయట. ఇక మా ఆయనకి ఇష్టమైన దేవుడు శివయ్య, మనస్ఫూర్తిగా మొక్కాడు మంచిగా. ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ఇలా విగ్రహాన్ని అయితే ఎక్కువ ముట్టనివ్వరు కదా. ఇక్కడైతే మంచి ఛాన్స్ ఉంది కాబట్టి విగ్రహం దగ్గర దాకా వెళ్ళి అభిషేకం చేశాడు. మా చిట్టి కన్నయ్యతో కూడా అభిషేకం చేయించాడు. నేను స్టోరీ చెప్తున్నాను కదా ఆల్రెడీ, అంటే ఒక సంవత్సరం టైం పట్టింది కదా ఆమె ఆ స్వయంభు మానస దేవ కాదా అని తెలుసుకోవడానికి. అలాగే సైంటిస్టులు చెప్తారు కదా, ఆ అమ్మవారి విగ్రహం ఎనిమిది వందల సంవత్సరాల కిందటిదని చెప్పారట. కానీ ఈ గుడి మాత్రం నిర్మించి ఆ ఆరు సంవత్సరాలు అవుతుంది. అలాగే గుడి మొత్తం కంప్లీట్ అవ్వడానికి తొమ్మిది నెలల టైం పట్టిందట. తొమ్మిది నెలల అంటే గర్భధారణ టైము. ఒక తల్లి ఒక ప్రాణాన్ని తొమ్మిది నెలలు ఎలా మోస్తుందో అలా తొమ్మిది నెలల టైంలోనే అమ్మవారి టెంపుల్ అయితే కంప్లీట్ అయిందట. అలాగే ఒక నమ్మకం కూడా ఉంది, ఎవరికైతే పిల్లలు కాలేదో, సంతానం కలగని వాళ్ళు దంపతులు వచ్చి ఇక్కడ మంచిగా మొక్కుకొని పూజ చేసి ముడుపు కట్టి వెళ్తారో వాళ్ళకి ఖచ్చితంగా సంతానం కలిగి మళ్ళీ వచ్చి మొక్కుకో మొక్కుననేది సమర్పించుకుంటారట. ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే ప్రతి ఒక్కరు చెప్తున్నారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా సంతానం అయితే జరుగుతుందట. అలాగే ఎవరికైతే ఇంకా వివాహం జరగలేదు అంటే పెళ్లి లేట్ అవ్వచ్చు, పెళ్లి కాని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ దర్శించుకుంటే ఖచ్చితంగా పెళ్ళి అవుతుందట. పెళ్లి కోసం ఇలా మొక్కుకొని వెళ్తే నెక్స్ట్ టైం మాత్రం దంపతులుగా వచ్చి దర్శించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారట ఇక్కడైతే చెప్తున్నారు. ఇక్కడ విగ్రహాలు కనిపించినప్పుడు ఆ విగ్రహాలు తీసేటప్పుడు పంతులకి చాలా అంటే చాలా వైబ్రేషన్స్, ఒక టైప్ ఆఫ్ వెలుతురు కనిపించిందంట. అలాగే సంతాన సాఫల్యం అంటే ఆ తొమ్మిది నెలలు టైం పట్టింది కాబట్టి ఖచ్చితంగా సంతానం అయితే కలుగుతుందట. నలభై ఒక్క రోజులు ఆ వాళ్ళు చెప్పిన పూజ చేసి మొక్కు సమర్పించుకుంటే ఖచ్చితంగా సంతానం అయితే కలుగుతుందట. ఈ వీడియో చూసే వారికి ఎవరికైతే సంతానం లేదో, సంతానం కోసం ఎదురు చూస్తున్నారో ఒక్కసారి అయితే స్వయంభూ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళి దర్శించుకోండి. ఇక్కడ గుడి టైమింగ్స్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇదొక్కటే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఎందుకంటే దగ్గరున్న వాళ్ళైతే తొందరగా రీచ్ అవుతారు, కానీ ఎక్కువ దూరం నుండి అయితే వస్తారు కదా, అలాంటి వాళ్ళకి దర్శించుకోవడం చాలా టైం పడుతుంది. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకే. మేమైతే కరెక్ట్ పూజ టైంకి అయితే వెళ్ళాము. మేము ఇక్కడ నూట ఎనిమిది నాగప్రతిమలకు అభిషేకం చేసి లోపలికి వెళ్ళి దర్శించుకున్నాము. అప్పుడే వాళ్ళైతే హారతిస్తున్నారు. హారతి అయితే చూసాము. హారతికి చాలా మంచి అనిపించింది. హారతి అలా దగ్గరుండి చూడడం. మేము ఇలా బయటకు వచ్చాము. ఇక మైక్ లో చెప్తున్నారు, ఇంకా దర్శించుకునే వాళ్ళు ఉంటే దర్శించుకోండి, టెంపుల్ క్లోజ్ చేస్తున్నాము, మళ్ళా తిరిగి ఐదు గంటలకైతే ఓపెన్ చేస్తారట, ఫైవ్ టు సెవెన్. ప్రతిరోజు ఇవే టైమింగ్స్, మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు, మళ్ళీ క్లోజ్ చేస్తే ఈవినింగ్ ఫైవ్ నుంచి సెవెన్ వరకు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఇవన్నీ భక్తులు కట్టిన ముడుపులు. చాలా ముడుపులు ఉన్నాయి. ఆ ముడుపులే ఒక డిజైన్ లాగా అయిపోయాయి అక్కడ టెంపుల్లో, చాలా మంచిగా కనిపిస్తున్నాయి. అలాగే నేను అమ్మవారి విగ్రహం కూడా చూపిస్తాను. ఎవరైతే ఇంత దూరం రాలేరో ఇలా అమ్మవారిని చూసి అయితే మొక్కుకోండి. ఇంకొక స్పెషల్ ఏంటంటే మానసదేవి టెంపుల్లో ధ్వజస్తంభం అనేది ఏకాశిల విగ్రహం, అంటే ఒక్కటే శిలతో ధ్వజస్తంభం అనేది నిర్మించారు. ఇంకొకటి ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామిని కూడా ఏకాశిల విగ్రహం ఒకటే శిలతో నిర్మించారు. ఇలా ఉండడం చాలా రేర్.
ఇలా ఒకటే శిలతో నిర్మించడం అంటే వేరే ఎలాంటి శిల కూడా వీటికి యాడ్ చేయకుండా చెక్కుతారు ఉన్న ప్లేస్ లోనే. చాలా రేర్ ఇలా చూడడం, మంచిగా అనిపించింది. ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి ఆంజనేయ స్వామిని కూడా, మిస్ అవ్వకండి. మేమైతే దర్శనం చేసుకుంటున్నాము. దర్శనం చేసుకుని ఇలా బయటకు వచ్చాము. అందరం మాతో పాటు చాలా మంది కూడా బయటకు వచ్చారు. మేము బయటకు వచ్చిన వెంటనే హారతి స్టార్ట్ చేశారు. అదిగో ఇక సౌండ్ వినగానే అందరం పరిగెత్తుకుంటూ వెళ్ళాము. దర్శించుకొని టెంపుల్ నుంచి బయటకు రాగానే మనకు బ్యాక్ సైడ్ చూస్తే కనిపిస్తుంది. అక్కడ ఎవరైతే ఓడిబియ్యం పోస్తారో అక్కడ ఓడిబియ్యం పోయడానికి, అలాగే అమ్మవారికి చీరలు తీస్తారు కదా ఆ ప్లేస్ అన్నట్టు. ఇటు సైడ్ ఏమో నవగ్రహాలు ఉన్నాయి. సో ఇలా వెళ్ళి మళ్ళీ హారతి విని హారతి తీసుకొని బయటకు వచ్చాము. బయటకు రాగానే ఇలా చూడండి గజస్తంభం చూపిస్తున్నాను ఎంత పెద్దగా ఉందో. ఇంకా గజస్తంభము అలాగే పక్కకి ఇంకోటి కూడా పెట్టారు, ఆ ముడుపులు కట్టారు కదా అక్కడ. ఇవన్నీ ఏకాశిల విగ్రహాలే. ఇక మేము దర్శించుకొని రిటర్న్ వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ వచ్చేటప్పుడు అయితే ఒక బ్రిడ్జ్ కనిపించింది. అక్కడ ఆగి మంచిగా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. ఎంత మంచిగా ఉందో ప్లేస్ అయితే. ఇక మేము వచ్చేసరికి త్రీ థర్టీ అలా అయింది. ఇక వెళ్ళి వంట చేసేంత ఓపిక లేక మధ్యలో హోటల్లో ఆగి అయితే లంచ్ చేసాము. త్రీ థర్టీ ఫోర్ అయింది మేము లంచ్ చేసేసరికి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఇంకా సంతానం కోసం వెయిట్ చేస్తున్నారో, పెళ్లి కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని అందరికీ తెలిసేటట్టు మీ స్టేటస్ అంటే మీ వాట్సాప్ స్టేటస్లో, ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో అయితే పెట్టుకోండి వీడియో లింక్ని.
వీడియో ఇక్కడ దాకా చూసిన వాళ్ళందరికీ thank you so much. Next వీడియోలో కలుద్దాం. Bye bye.